హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మన ఛానల్లో అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం యొక్క అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు డీటెయిల్స్కి ఇవ్వబడతాయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా పండగ లాంటి శుభవార్త వచ్చేసిందండి. ఆ శుభవార్త ఏంటంటే పిఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిదో విడత ఆరు వేల రూపాయలకి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. మరి ఈ డబ్బుల్ని ఎప్పుడు మన రైతుల యొక్క అకౌంట్లోకి యాడ్ చేస్తారన్న విషయానికి సంబంధించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు ఇలా చూస్తేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే కనుక మరి మొన్న జరిగిన ఒక మీటింగ్లో అయితే పిఎం మోదీ గారు చెప్పడం జరిగిందండి. పిఎం కిసాన్కి సంబంధించిన ఆరు వేల రూపాయలని పదివేల రూపాయలకు గాను పెంచడం అయితే జరిగిందనమాట. అయితే ఈ డబ్బులు మరి మన రైతన్నలకు ఎప్పుడు అకౌంట్లో పడతాయి అని చెప్పి రైతన్నలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఆలస్యం చేయకుండా మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేటివి మనం వీడియోలకి తెలుసుకుందాము. ప్రధానమంత్రి మోదీ గారితో ఒక ట్వీట్ చేశారండి ఎక్స్లో. మన పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని ఆరు వేల నుంచి పదివేల రూపాయలు చేస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రైతన్నలందరూ కూడా దీనిపైన ఎంతో హర్షం వ్యక్తం చేశారు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని మనకు ప్రభుత్వం మూడు విడతల్లో ఇచ్చేదన్నమాట. ఇన్స్టాల్మెంట్లో ఇవ్వడం అయితే జరుగుతుంది కదా. ఒక్కొక్క వాయిదాకి మనకి రెండు వేల రూపాయలు చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ సంవత్సరానికి అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగులో రెండు ఇన్స్టాల్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇంకొకటి ఒకటి వచ్చేసి మనకి పదిహేడో విడత డబ్బులు, అలాగే రెండోది పద్దెనిమిదో విడత డబ్బులు. పదిహేడో విడత వచ్చేసి మనకి వారణాసిలో మన ప్రధానమంత్రి మోదీ గారు రిలీజ్ చేయడం జరిగింది. అలాగే రెండో విడత డబ్బులను అయితే మహారాష్ట్రలో ఒక మీటింగ్లో అయితే మరి విడుదల చేయడం జరిగిందండి. ఇక మనకి ఇంకా రావాల్సింది పంతొమ్మిదో విడత డబ్బులు అనేవి రిలీజ్ చేయడం ఒకటే మిగిలిందనమాట. పంతొమ్మిదో విడత వచ్చేసి మనకి త్వరలోనే రిలీజ్ కాబోతోందండి. ఈ జనవరి నెలలో అయితే మరి మనకి ఈ డబ్బులు అనేవి విడుదల చేయాలని చెప్పి రైతుల ఖాతాలోకి డైరెక్ట్గా జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. పంతొమ్మిది విడత డబ్బుల్ని రెండు వేలు కాకుండా ఇంకా ఎక్కువ వేయాలి అని చెప్పి ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తోందండి. మనకు ప్రకటించిన విధంగానే డబ్బుల్ని ఎక్కువ చేసి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనకి నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి మోదీ గారు చెప్పినట్టు పదివేల రూపాయలకి నాలుగు వేల రూపాయలు ఇచ్చేశారు కాబట్టి ఇంకా ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కాబట్టి పంతొమ్మిదో విడతగా ఈ ఆరు వేల రూపాయలు అయితే మరి మొత్తంగా పిఎం కిసాన్ యోజన పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయలు అకౌంట్లో జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. ఈ విధంగా కనుక ఆరు వేల రూపాయలు జమ చేస్తే కనుక పిఎం సమ్మాన్ నిధి నుంచి మనకి రైతులందరికీ కూడా పదివేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. దీనికి సంబంధించి మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలండి. కొత్తగా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకుంటే కనుక పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీకు రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి.